హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మొన్న బ్లౌజు ఎట్లా కుట్టుకుంటానో నా బ్లౌజులు నేను కుట్టుకుంటా అని వీడియో చేస్తే చాలామంది కామెంట్స్ పెట్టిండ్రండి. అసలు బ్లౌజు ఎట్లా కుట్టుకోవాలనో కూడా చూపెట్టండి మీరు అని అన్నారు. నేను మొత్తం డ్రాయింగ్ వేసి కూడా కుట్టుకుంటా, కాకపోతే ప్రతిసారి రిస్క్ ఎందుకు, అనవసరంగా టైం వేస్ట్ ఎందుకు అని చెప్పేసి నేను అట్లా ఒక బ్లౌజ్ కట్ చేసి పెట్టుకొని వేసుకొని కుట్టుకుంటా అండి. యాక్చువల్గా బ్లౌజ్ ఎట్లా కట్ చేయాలనో ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నా, చూడండి. టైలరింగ్ అంటే ఊరికే కట్ చేసి కుట్టడం ఒకటే కాదండి, క్లాత్ని ఎట్లా అడ్జస్ట్ చేసుకొని కుట్టాలి అనేది కూడా టైలరింగ్లో ఒక భాగమేనండి. కొంచెం ఇప్పుడు ఇవాళ రేపు టైలర్స్ అయితే ఒక సెవెంటీ ఎయిటీ సెంటీమీటర్స్కి బ్లౌజు సరిపోతుందని అనుకుంటే మీటర్ తీసుకురమ్మని అంటున్నారండి. నేనైతే నాకైతే ఎనభై సెంటీమీటర్ల బ్లౌజ్ సరిపోతుందండి. బ్లౌజుకు నేనే కుట్టుకుంటా కాబట్టి ఎనభై ఉంటే సరిపోతుంది. ఒకవేళ క్లా క్లాత్ ఒక్కోసారి క్రాస్ వస్తాయండి, లైనింగ్ క్లాత్ ఇట్లా క్రాస్ వస్తుందని చెప్పేసి నేను నైంటీ సెంటీమీటర్స్ తెచ్చుకుంటా అండి. ఇంకా అదే టైలర్ల దగ్గరికి వెళ్తే మీటర్ కూడా సరిపోతానంట, క్రాస్ పోతుంది, క్రాస్ తీసేస్తే కుట్టడానికి రాదు అని అంటారు. అయితే టైలరింగ్లో ఒక జోకు ఎప్పుడు ఎప్పటి నుంచో ఉంటుంది, ఇది పాత జోకే, కొత్తదైతే ఏం కాదు. ఒక ఆయన అంటారు, షర్ట్ క్లాత్ తీసుకొని ఒక టైలర్ దగ్గరికి వెళ్తే అస్సలు సరిపోదు నీకు, అసలు ఎవరు చెప్పిండ్రు ఇంత గుడ్డ తీసుకోమని అని చెప్పి పంపించిండంట. అదే క్లాత్ తీసుకొని ఇంకో టైలర్ దగ్గరికి వెళ్తే అంట ఆ టైలర్ కరెక్ట్ సరిపోతుందయ్యా నీకు, మంచిగానే తెచ్చినావు అని చెప్పేసి కట్ చేసి కుట్టించిండంట. ఇంతకీ ఏంటి సంగతి అని అంటే, ఫస్ట్ తీసుకుపోయిన టైలర్ వాళ్ళ కొడుకు కొంచెం పెద్దోడంట. ఆ పెద్ద అబ్బాయికి ఈయన దగ్గర మిగిలిన క్లాత్ షర్టుకు సరిపోదని చెప్పి ఆయన వెనక్కిచ్చిండు. రెండో టైలర్ దగ్గర వాళ్ళ కొడుకు కొంచెం చిన్నపిల్లగాడు కాబట్టి అది సరిపోయిందని అట్లా కుట్టించిండు అన్నట్టు. ఇట్లా అడ్జస్ట్ చేసి కుడతారండి. కరెక్ట్ టైలర్లు అయితే బట్ట కొంచెం తక్కువ అడ్జస్ట్ చేసి కుడతారండి. ఇవాళ రేపు బొటిక్లలో ఇస్తే మీటర్కు మీటర్న్నర తీసుకుంటున్నారు క్లాత్ అయితే. నా కటింగ్ ఎట్లుంటుందో చూపిస్తా చూడండి. ఈ డిజైన్ క్లాత్ తీసుకుంటున్నా అండి. ఈ డిజైన్ మీద ఏనుగులు అట్లా హంసలు వచ్చినవి. మనము మొదలు ఎట్లా కట్ చేసుకోవాలనేది ప్లాన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఎట్లా ఉంటే ఇప్పుడు ఆ డిజైన్ అనేది ఇట్లా కాళ్ళు కిందికి తల మీదకి వస్తే బాగుండదు కదా, చూసుకొని కట్ చేసుకోవాలి. అది ఫస్ట్ అయితే మనం బ్యాక్ భాగం తీసుకుంటాం అన్నట్టు.
మొదలైతే మడత ఇట్లా పెట్టుకోవాలండి. క్లాత్ ఎప్పుడు కూడా నిలువుగానే వేసుకోవాలి. నిలువుగా అంటే మనకు తానులో కట్ చేస్తారు కదా, ఆ మడత ఎట్లుందో ఆ మడత ప్రకారమే నిలువు ఇట్లా సాగుతుంది. ఎట్లా అంటే ఇట్లా ఉంది కదా, తాను ఇట్లా ఉంటుంది కదా, ఇక్కడ కట్ చేస్తారు కదా, ఇదే ప్రకారం మనం మడత పెట్టుకొని కట్ చేసుకోవాలండి. ఒకవేళ డిజైన్ ఒకవేళ అడ్డం వచ్చినప్పుడు అప్పుడు ఇట్లా కట్ చేసుకోవచ్చండి. మడత అయితే అప్పుడు ఇట్లా పెట్టుకోవాల్సి వస్తుంది దానికి. ఇప్పుడైతే ఇట్లా నిలువుగా మడత పెట్టుకున్నా.
క్లాత్ నిలువుగా వేసుకుంటేనే కరెక్ట్ ఫిక్స్ అవుతుంది బాడీకి, సాగే గుణం ఉంటుంది నిలువుగా వేసుకుంటేనే. అడ్డంగా వేసుకున్నప్పుడు ఆ క్లాత్ సాగదు, సాగక అట్లే టైట్గా కూర్చుంటుంది. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని మార్క్ చేసుకుంటా.
క్లాత్ ఎప్పుడైనా లోపల వైపుకు మడత పెట్టుకోవాలండి. మడత పెట్టుకొని సమానంగా చూసుకోవాలి, క్రాసులు అవి లేకుండా. చూసుకున్న తర్వాత వీపుని ఇట్లా కొలుసుకోవాలండి. కొలుసుకున్న తర్వాత అక్కడ ఒక ఒక ఇంచ్ అంత క్లాత్ వదిలిపెట్టాలి, ఎందుకంటే వెనక టక్స్ వస్తాయి కదా వీపుకి. అది వదిలిపెట్టి మనకు లూజ్ ఎంత ఉందో అక్కడ మార్కు చేసుకోవాలండి. తర్వాత లోపల మాయకు కూడా మార్కు చేసుకోవాలి. అట్లా నేనైతే రెండించులు మార్కు మాయకు ఉంచుకుంటా అండి.
నేనైతే టేపుతో కొలుసుకోనండి, బ్లౌజ్కే ఇట్లా కొలుసుకొని చేసుకుంటా. కింద మన కుట్టుకు ఇంత వదిలిపెట్టేసి చూడండి, ఇక్కడ కుట్టుకు వదిలిపెట్టేసుకొని ఇక్కడ మార్కు చేసుకోవాలండి. ఇది మార్కు చేసుకున్న తర్వాత
షోల్డరు మనకి ఎంత కావాలనో అంత పెట్టుకోవాలండి. మామూలుగా నేనైతే షోల్డర్ చాలా తక్కువ పెట్టుకుంటా. మరి ఏజ్తో పాటు షోల్డర్ కూడా తగ్గిపోతుందేమో నాకు అర్థం కాలేదు, కానీ ఇంతకుముందు షోల్డర్ ఎక్కువ పెట్టుకునేది, ఇప్పుడైతే షోల్డర్ అయితే చాలా తగ్గించిన, లేకపోతే భుజాలు జారిపోతున్నాయి. అట్లా కింద నుంచి మనకు నెక్ ఎంతవరకు వస్తుందో అక్కడ మార్కు చేసుకొని అది కరెక్ట్ పట్టుకొని అట్లా మార్కు చేసుకుంటున్నా అండి. అక్కడ మార్కు భుజం దగ్గర అక్కడ మార్కు చేసేసుకుంటున్నా. చేసేసుకొని మన షోల్డర్ ఎంత ఉందో ఆ షోల్డర్ కూడా నేను బ్లౌజ్ని బట్టే కొలత పెట్టుకుంటా కదా, ఇంచులల్లో అయితే అంత పెద్దగా మార్కు చేసుకోను. తర్వాత నాకు నడుము దగ్గర ఎంత వదులు ఉంటుందో చంక దగ్గర కూడా అంతే వదులు ఉంటుందండి మామూలుగా. ఆ ప్రకారమే కింది నుంచి స్ట్రైట్గా తీసుకుంటా నేను ఎప్పుడైనా కానీ. కొంతమందికి నడుము దగ్గర సన్నగా వచ్చి చెస్ట్ దగ్గర కొంచెం లూజు ఎక్కువ కావాల్సి వచ్చిన వాళ్ళకి పైన కొంచెం పెంచుకోవాలండి. పెంచుకొని అది క్రాస్గా తీసుకోవాలి. తర్వాత మనకు సంక ఎట్లా వస్తుందో దాని ప్రకారమే పైన చూసుకుంటే కింద అట్లా మార్కు చేసుకుంటా అండి. ఇంకా మార్కు చేసుకొని కింద లైన్స్ అవి గీసుకుంటా అండి. కింద మార్కు చేసుకున్నా కదా, మన వదులు ఎంతవరకు వచ్చిందో ఆ వదులు కింద వదులును బట్టి మార్కు చేసేసుకుంటా నేను. అట్లా మార్కు చేసేసుకొని మళ్ళీ మాయాది కూడా మార్కు చేసేసుకుంటా. ఇప్పుడు ఫస్ట్ మార్కు చేసుకున్న కాడ ఏమవుతుందో అక్కడి నుంచి కుట్టు వస్తుందండి మామూలుగా.
ఇందాక నెక్ మార్కు చేసుకోలేదు కదా, నెక్ కూడా రెండు మడతలు పెట్టేసుకొని అట్లా కరెక్ట్ నెక్ దగ్గర అట్లా మార్కు చేసేసుకుంటున్నా అండి. పైన చిన్నగా ఉంటుంది, కిందికి వచ్చినా కొద్దీ కొంచెం వెడల్పు, అట్లయితేనే నాకు సెట్ అవుతుంది అని అట్లా చేసుకుంటున్నా. నెక్కు లోతుకు ఎక్కువ లేకపోతే షోల్డర్ కొంచెం ఎక్కువ పడుతుందండి. నెక్ డీప్గా ఉన్నప్పుడు షోల్డర్ తగ్గిపోతుంది.
ఇప్పుడు ఇది కట్ చేసుకుంటున్నా అండి. నెక్ పైన ఇక్కడ తక్కువ పెట్టుకుంటున్నా, ఇక్కడ వెడల్పు పెట్టుకుంటున్నా, భుజాలు జారిపోతాయని ఇది తగ్గించి ఇది కూడా తగ్గిస్తా అండి. మొత్తం ఇదైతే నేను చిన్నగానే పెట్టుకుంటా. ఇది ఫోర్ నాలుగున్నర ఉంటుందేమో ఇది.
ఒక్కొక్కరి బాడీ షేపు ఒకలాగా ఉంటుందండి, ప్రతి ఒక్కరికి డిఫరెంట్గా ఉంటుంది, అందరికి ఒకలాగా కటింగ్ చేయడానికి రాదు అని నేను మామూలుగా కొలతలతో కాకుండా ఇట్లా బ్లౌజు ఎట్లుంటే అట్లా కత్తిరిస్తా.
ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, ఈ లైన్ ఇక్కడ కలిసే కాడ ఇక్కడ మార్కు చేసుకోవాలి. తర్వాత ఇదే వేసి ఫ్రంట్ పీస్ కూడా తీసుకుంటా అండి నేను ఈ ముక్కతోటే.
మామూలుగా ప్లెయిన్ బ్లౌజులకి లైనింగ్లకి ఇట్లా ఆపోజిట్ వేసుకొని తీసుకుంటా అండి.
ఇట్లే వేస్తే డిజైన్ ఉల్టా వస్తుంది కదా అని చెప్పేసి ఇది కూడా ఇట్లా పెట్టి తీసుకుంటున్నా.
కొంతమందికి బ్యాక్ పీసు ఫ్రంట్ పీసు హైట్లో సమానంగా ఉంటుందండి. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకైతే ఫ్రంట్ పీస్ కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. మామూలుగా అయితే క్రాస్ బెల్ట్ కూడా రెండించులు పెట్టుకుంటాం కదా, ఆ రెండించులకు ఇది ఒక ఇంచున్నర అంత మడత పెట్టుకుంటున్నా, తగ్గించుకుంటున్నా. ఎందుకంటే కుట్లకు పోతుంది కదా, ఇది కుట్లకు వన్ ఇంచు పోతే ఆ రెండించులు కలిపితే ఆ హైట్కు సరిపోతుంది అని అట్లా. ఇంకా మొత్తము ఈ అవుట్లైన్ అంతా డ్రా చేసుకోవాలండి. నెక్ మట్టుకి బ్యాక్ నెక్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ నెక్ తక్కువ ఉంటుంది కదా. ఫ్రంట్ నెక్ కూడా ఫ్రంట్ నెక్ పెట్టి మార్కు చేసుకోవాలి. మిగతాదంతా వదులు సమానంగా వస్తుంది. మన క్రాస్ బెల్ట్కి ఒక ఇంచు తక్కువ ఉంటుంది కదా, ఈ ఇక్కడ క్రాస్ వచ్చింది కదా గుడ్డ, అక్కడ అడ్జస్ట్ అవుతుందని అట్లా పెట్టేసిన నేను. ఫ్రంట్ నెక్ కూడా బ్లౌజు పెట్టి మార్కు చేసుకోవాలండి. అది షోల్డర్ మీద కరెక్ట్ పెట్టేసి మనకు ఎంత హైట్ ఉంది అనేది చూసుకోవాలి. ఈ ఉక్సు పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, మనకు ఆ క్రాస్ బెల్ట్ నుంచి కుట్టుమందం వదిలిపెట్టాలండి. అక్కడ ఒక టక్స్ వస్తుంది కదా, ఆ టక్స్ కొంచెం పెద్దగానే ఉంటుంది, ఆ టక్స్ మందం వదిలిపెట్టాలి. మళ్ళీ తర్వాత కుట్టు మందం వదిలిపెట్టాలి. నెక్ నుంచి అట్లా మార్కు చేసుకుంటే కరెక్ట్ సరిపోతుందండి. అట్లా మిడిల్ మధ్యలో ఇక్కడ ఉక్సుల దగ్గర ఉంటుంది కదా, ఆ టక్స్ కూడా కొంచెం వెడల్పుగా పట్టేసుకుంటే షేప్ మంచిగా కనిపిస్తుంది అండి బ్లౌజ్ మీద. తర్వాత టక్స్ ఎక్కడెక్కడ వేసుకోవాలనేది మార్క్ చేసుకోవాలండి. భుజం దగ్గర నుంచి తీసుకోవాలి, భుజానికి స్ట్రైట్గా తీసుకోవాలి. అట్లా ఆ మిడిల్ దగ్గర మనకు టక్స్ వస్తుంది. ఇది ఇట్లా మూడు జాగాలకెళ్ళి వస్తుందండి. సంక నుంచి ఒకటి, ఇక్కడ మిడిల్ నుంచి ఒకటి, కింద నుంచి ఒకటి. కిందిది మిడిల్ది కొంచెం వెడల్పుగా పట్టుకొని వేసుకోవాలి. సైడ్ది వచ్చేసి మనకు బ్లౌజు కుడుతుంటే అది ఎంత వేసుకోవాలనేది ఎక్కువనా తక్కువనా అనేది తెలుస్తుంది. నేను కరెక్ట్ మార్కింగ్ చేసుకున్నానా లేదా అని నాది నాకు డౌట్ వచ్చేసి ఇంతకుముందు కట్ చేసిన ముక్క తీసుకొచ్చి పెట్టి మళ్ళీ కట్ చేసిన అండి. సేమ్ టు సేమ్ వచ్చేసినవి అంతా. ఇంకా మన టక్స్ ఎక్కడెక్కడ వేసుకోవాలనో అవంతా మార్కు చేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది. ఫ్రంట్ పోర్షన్ బ్యాక్ పోర్షన్ అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. మనకు ఎట్లా అంటే హ్యాండ్స్ వదులు ఎంత ఉందో అది హ్యాండ్స్ వదులు చూసుకొని మళ్ళీ మాయ కూడా రెండు ఇంచులు మాయ పెట్టుకుంటాం కదా, ఆ మాయతో పాటుగా మార్కు చేసుకోవాలండి. మార్కు చేసుకొని కింద ఇట్లా రెండు లైన్లు, ఒక లైను కరెక్ట్గా అట్లా పువ్వులు ఇట్లా కాళ్ళు ఇటు ఉన్నాయి కదా అని చెప్పి ఇక్కడ నుంచి మార్కు చేస్తున్నా. మామూలుగా అయితే ఆ చివరి నుంచి చేసుకుంటాము. అట్లా చేసుకున్న తర్వాత ఏంటి అంటే ఇది లోపల మడతకు వస్తుందండి ఈ భాగం అంతా. ఈ ఇప్పుడు నేను మార్కు చేసిన రెండు కుట్లోకి పోతవి. తర్వాత మనకు హైట్, హ్యాండ్ హైట్ ఎంత కావాలనో అంత అక్కడ మార్కు చేసుకోవాలండి పైకి. అది కాటన్ గుడ్డ కాబట్టి కొంచెం ఒక పావు ఇంచ్ అంతా ఎక్కువ పెట్టుకుంటేనే బాగుంటుందండి. తర్వాత చెయ్యి వదులు దగ్గర మనకు కింద లూజ్ ఎంత కావాలనో అక్కడ అన్ని మార్కులు చేసుకోవాలండి. హైట్ కూడా మనకు ఎంత కావాలనో అంత మార్కు చేసుకొని కింద కుట్టు ఎక్కడుందో ఆ కుట్టు దగ్గర కూడా మార్కు చేసుకొని అట్లా అన్నీ ఎక్కడికక్కడ మార్కు చేసుకొని ఇట్లా డ్రాయింగ్ వేసుకుంటే ఈజీ అయిపోతుంది. ఇంకా సంక ఎక్కడుందో అక్కడ మార్కు చేసుకుంటే అట్లా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, నేను బ్లౌజ్ పెట్టే అన్నీ ఎక్కడికక్కడ మార్కులు చేసుకొని కట్ చేసుకుంటా అండి. డ్రాయింగ్ అట్లా కరెక్ట్గా వేసుకున్న తర్వాత ఇంకా సైడ్లు కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పీస్కి కొంచెం ముక్క తీసేయాలండి దీంట్లో. అట్లయితేనే ముందుకు కరెక్ట్గా వస్తుంది. వెనక్కంటే ముందుకు సంక దగ్గర వన్ ఇంచ్ అంతా లోపలికి కట్ చేసుకోవాలి. ఇట్లా అంతా మార్కు చేసుకున్న తర్వాత అదంతా కట్ చేసుకొని తీసుకొని పైన మిడిల్లో ఒక ఘాటు పెట్టుకుంటే భుజం కుట్టు దగ్గర అది కనెక్ట్ కావాలండి. అది కుట్టేటప్పుడు చూపిస్తా. తర్వాత రెండు భాగాలు వెనక్కి వదిలిపెట్టి రెండు భాగాలు ముందుకు తీసుకోవాలి. అట్లా తీసుకొని ఇక్కడ ఫ్రంట్ షేప్ కట్ చేసుకోవాలండి. అట్లయితేనే బ్లౌజు కరెక్ట్గా కూర్చుంటుంది మనకు చంక దగ్గర. అట్లా కట్ చేసుకుంటున్నా.
ఇప్పుడు back piece, front piece, hand piece అన్నీ అయినాయి కదా, క్రాస్ బెల్ట్ తీసుకోవాలండి. మనకు ఎంత కావాలనో రెండు ఉంటుందా రెండున్నర ఉంటుందా దాన్ని బట్టి మనకు ఫ్రంట్ పీసు వదులు కంటే కొంచెం తక్కువ తీసుకోవాలండి. ఎందుకంటే టక్స్లో క్లాత్ పోతుంది కదా, అది అడ్జస్ట్ కావడానికి కొంచెం తక్కువ పెట్టి తీసుకుంటున్నా అండి. ఒకవేళ ఎక్కువైనా పర్వాలేదు, తర్వాత అయినా కట్ చేసి తీసేయచ్చు. తీసేసి అట్లా క్రాస్గా కట్ చేసుకోవాలి దాన్ని. క్రాస్ బెల్ట్కు నేను ముందుకు రెండు పీసులు, వెనక్కి రెండు పీసులు తీసుకుంటా అండి. ఆ వెనక పీసు కొంచెము ఒక పావు ఇంచ్ అంత తక్కువ తీసుకుంటా, ఎందుకంటే కుట్టినప్పుడు అది మడత పెట్టి కుట్టేస్తాం కదా, కుట్టేసినప్పుడు కొంచెం లాగుతుంది అది. ఇక ఫ్రంట్ పీసు కంటే కొంచెం తక్కువ పెట్టి కట్ చేసుకుంటా దాన్ని. ఇట్లా అన్నీ రెడీ చేసుకొని పక్కకు పెట్టుకుంటే ఇంకా బ్లౌజ్ కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇంకొక మనకేందంటే నెక్ పీసులు కావాలి, తర్వాత ఉక్సు దగ్గర కాజా పట్టి దానికి కావాలి. ఇంకా టక్స్ ఒకసారి ఎట్లా పెట్టుకుంటానో కూడా చూపిస్తా మీకు. బ్లౌజుది భుజం కుట్టు దగ్గర నుంచి తీసుకోవాలండి. తీసుకొని అట్లా మనకు పెట్టుకుంటే మనకు పాయింట్ అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ చూసుకోవాలండి. అది కొంచెం క్రాస్ ఉంటుంది కదా, అది సరి చేసి అక్కడ మార్కు చేసుకోవాలండి. మార్కు చేసుకొని టక్స్ పెట్టుకోవాలి అట్లా. అది సెంటర్ పాయింట్ కదా, దానికంటే వన్ ఇంచ్ కిందికి మనం టక్స్ స్టార్ట్ చేస్తే మనం ఇంతకుముందు మార్కు చేసుకున్నాం కదా అట్లా వస్తుందండి. టక్స్ కూడా నాలుగు మార్కు చేసుకోవాలి. ఎప్పుడే కానీ మార్కు చేసుకున్న పీసు లోపలికే పోతుందండి. సంక దగ్గర చూడండి వన్ ఇంచ్ గ్యాప్ వచ్చింది. ఆ డిజైన్లో అసలు మనకు ఏర్పడతలేదు అది. అట్లా అంతా కట్ చేసుకొని ఈ పీసులన్నీ మడత పెట్టి ఒక దగ్గర పెట్టుకుంటే ఇక కుట్టేటప్పుడు టకా టకా కుట్టేసుకోవచ్చు.
చూసిండ్రు కదండి నేను ఎట్లా కట్ చేసుకుంటున్నా బ్లౌజులు. కటింగ్ చాలా కష్టం అండి. అసలు కటింగ్ కరెక్ట్ చేస్తే బ్లౌజు ఆలోచించకుండా కుట్టాలండి. నేను షాప్లో బ్లౌజులు కుట్టినప్పుడు అబ్బాయి అన్ని టిప్స్ చెప్తుండే, ఏవేవి ఎట్లెట్లా చేయాలి ఏంది అనేది చూపించుకుంటా కట్ చేస్తుండే. అట్లా కొంచెం ఇంప్రూవ్ అయినా నా అంతకు నేను అట్లా కుట్టడం స్టార్ట్ చేసిన. ఇంకా బ్లౌజ్ అయితే ఇట్లా కట్ చేసుకున్నా, కుట్టింది ఇంకోసారి చూపిస్తా అండి. అసలు వేడికి ఇంట్లో అసలు ఉండలేకపోతున్నాము, ఫిఫ్త్ ఫ్లోర్ కదా, చెమటలు కారిపోతున్నాయి. చెమట తుడుచుకొని టీవీ ఫ్యా అది ఏసీ ఫ్యాను ఆఫ్ చేసి మరీ వీడియో చేస్తున్నా అండి. అవి ఉంటే అసలు అదే క్యాచ్ చేస్తుంది, బుస్సు అని సౌండ్ వస్తుంది. అందుకే అవి ఆపేసుకొని వీడియో చేస్తున్నా. టీవీ చూసుకుంటే అన్ని పనులు ఇక్కడనే చేసుకోవడం అలవాటు అయిపోయింది కదా, అట్లా చేసుకుంటున్నా అండి. కుట్టేది ఇప్పుడే చూపిస్తే కన్ఫ్యూజ్ అవుతారు అనేసి చేసిన ఏదో నాకు తోచినట్లు బ్లౌజ్ కటింగ్. ఇంకెవరెవరు ఎట్లెట్లా చేస్తారో నాకు తెలియదు, కానీ నా బ్లౌజులు అయితే నేను ఇట్లనే కుట్టుకుంటా అండి. నావైతే మంచిగానే ఉంటవి.
చూసిండ్రు కదా, నేను కట్ చేసి చూపించినా కానీ ఎంతవరకు అర్థమైందో కూడా నాకు తెలియదు. కుట్టేది ఇంకొకసారి చూపిస్తా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.